నమస్తే, welcome to V M P media. నేను మిరిషి. ఇక ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరు అంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి నాయకులు ఇంద్రా నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇంద్రా నమస్తే.
నమస్తే అన్న. ఫస్ట్ అయితే జై తెలంగాణ. ఎందుకంటే ఈ మాట అనడానికి ప్రధాన కారణాలు ఉన్నాయన్న. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో పుట్టి జై తెలంగాణ అన్నాడు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తి కాదు. ఆయన ఆయన సిద్ధాంతాల కోసం, ఆయన ఆశయాల కోసం, డబ్బుల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి జై తెలంగాణ. కాబట్టి ఒక నిరుద్యోగిగా, ఉస్మానియా బిడ్డగా, తెలంగాణ బిడ్డగా జై తెలంగాణ అంటున్నా.
కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా
కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడినే, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడే. కా
ఎందుకు రేవంత్ రెడ్డి గారు అంటే అంత కోపం అసలు?
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, ఆయన కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మాతోటి బస్ యాత్రలు చేయించుకున్నాడు, నిరుద్యోగులను వాడుకున్నాడు. నిరుద్యోగుల ఓటు బ్యాంకుతో గెలిచిన రేవంత్ రెడ్డి ప్రతి సభలో చెప్పారు, అధికారం వచ్చిన తర్వాత ప్రతి సభలో కూడా, ప్రతి వేదికలో ఎలా ఈ కాంగ్రెస్ పార్టీ రావడానికి ఈ నిరుద్యోగులే కారణం, ఈ నిరుద్యోగుల ప్రధాన కారణం అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా నిరుద్యోగులు ఇచ్చిన హామీలన్నీ ఎక్కడికి వెళ్ళినాయి? ఎందుకు మాట్లాడతలేరు?
లక్ష ఉద్యోగాలు భర్తీ చేశారు, అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశారు, మీ కంటికి కనిపించలేదా?
అదే లక్ష ఉద్యోగాలు ఇచ్చిర్రు, లక్ష లక్ష ఉద్యోగాలతో అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అని చెప్పారు, లక్ష ఉద్యోగాలు ఇచ్చేశారు. ఆ లక్ష ఉద్యోగాలు అందరు చేసుకుంటారు. మా ఊళ్ళో అయితే ఒక్క విద్యార్థి కూడా ఖాళీ లేడు, ఒక్క విద్యార్థి కూడా ఖాళీ లేడు. ఒక్క యువత యువతులైతే అందరిగా ఫ్రీ బస్సు వాడుకొని అందరు జాబ్లకి వెళ్ళారు. నేను ఒక్కనే మిగిలిన కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాను. సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికి. ఎందుకంటే ఇప్పుడు దాకా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లే చెప్పుకున్నాను, కానీ వీళ్ళు ఇచ్చిన ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. పూర్తి ఆధారాలతో, డాటాలతో సహా బయట పెడతాం. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిరుద్యోగుల మీద మీరు అశోక్ నగర్లోని చిక్కడపల్లి లైబ్రరీకి అయినా, లేకపోతే దిల్సుఖ్ నగర్లోని ఎక్కడైనా సరే లైబ్రరీ వేదిక వద్ద మనం మాటలను పంచుకుందాం రండి అని సవాల్ విసురుతున్నా కూడా ఏ పా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా ముందుకు రాని పరిస్థితి. ఇలా ఏం అడుగుతున్నాం మనం? మేము మీ ఎమ్మెల్సీ వాళ్ళు అడుగుతున్నామా, ఎమ్మెల్యే వాళ్ళు అడుగుతున్నామా, మీ ఎంపీ వాళ్ళు అడుగుతున్నామా? మాకు కావాల్సింది, మాకు ఇవ్వాల్సింది రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఆ రోజు నిరుద్యోగుల ఓటు బ్యాంకుతో గెలిచిన మీరు ఇలా ఎందుకు మాట్లాడతలేరు? ఆ రోజు నిరుద్యోగుల ఓటు బ్యాంకు తీసుకొని అధికారంలో వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు వేయి, జాబ్ క్యాలెండర్ ఏది, నిరుద్యోగ భృతి ఏది, స్కూటీలు ఏయి, ఫెలోషిప్ ఏది, స్కాలర్షిప్ ఏది, ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? మీరు ఆ రోజు అధికారం రావడం కోసం ఢిల్లీ నుంచి గల్లీకి పట్టుకొచ్చిన రాహుల్ గాంధీ గారు ఇవాళ మా కోసం ఎందుకు రావట్లేరు? మా కోసం ఎందుకు రావట్లేరు? ఇవాళ గ్రూప్ వన్లో జీవో ట్వంటీ నైన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరిగిందని మేము గొడవలు చేస్తుంటే, ధర్నాలు చేస్తుంటే మాకు పోలీసులను పంపి కేసులు వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇలా దేశంలో రాజ్యాంగం లేదు, దేశంలో అసలు రాజ్యాంగం నడుస్తలేదని చెప్పి ఒక బుక్ పట్టుకొని దేశం మొత్తం తిరుగుతాడు. కాశీ నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి తిరుగుతుంటే ఈయన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అదే రాజ్యాంగం బుక్ను రోజుకో పేజ్ చింపేస్తుండు. ఇలా జియో తీసుకొచ్చి ఎస్టీ ఎస్సీ బిడ్డలు అన్యాయం చేశారు. ఇలా బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి ఇలా బీసీ నడుము విడగొట్టే కూడా తీసే ప్రయత్నం చేశారు. అంటే ఆయనకి ఎంత మాత్రం ఈ తెలంగాణ సమాజం మీద, తెలంగాణ సొసైటీ మీద అవగాహన లేదు. ఆయనకు కావాల్సింది ఆయన పదవి మాత్రమే. ఆయన పదవి కోసం ఎవరినైనా నట్టింట ముంచే నాయకుడు ఎవరైనా అంటే రేవంత్ రెడ్డి గారు.